Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, ఈరోజు శుక్రవారం. ఈ శుక్రవారం రోజు ఇప్పుడు చెప్పబోయే ఒక మూడు పదాలు, మూడు మాటలు అనేవి మీరు ఒక్క నిమిషం అనేది చెప్పుకున్న పక్షంలో తప్పకుండా మీకు అదృష్టం అనేది కలుగుతుందండి. మీ ఇంట్లో డబ్బులు తాండవం చేస్తుందని కూడా చెప్పవచ్చు అనమాట. అంత మంచి ధన రాబడి అనేది మీకు కలుగుతుంది. తప్పకుండా ఇది ప్రయత్నించి చూడండి. అందులో ఈరోజు శుక్రవారం కాబట్టి ఈ శుక్రవారం రోజు వచ్చే శుక్రహోర సమయంలో మీరు కానీ ఈ ఈ యొక్క మాటల ఈ యొక్క switchword అనేది మీరు చెప్పుకున్నప్పుడు తప్పకుండా మీకు మంచి ఫలితం అనేది ఉంటుంది. మనకు శుక్రవారం రోజు రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది గంటల వరకు మనకు శుక్రహోర సమయం అండి. మనకు ఏదైనా సరే ఒక అదృష్టమైనా సరే అద్భుతమైన జరగాలంటే మనకు శుక్ర భగవానుడు ఎంతగానో ఉపయోగపడతారనమాట. అంటే ప్రయోజనం కలిగిస్తారు. అది అదృష్టమైనా సరే, డబ్బు పరంగా, సుఖశాంతులు వేటికైనా సరే శుక్ర భగవాను అనుగ్రహం కానీ ఉంటే తప్పకుండా మనకు మంచి జరుగుతుందని మనకు తెలిసిన విషయమే. అందులో శుక్రవారం రోజు వచ్చే ఈ శుక్రహోర సమయంలో మీరు ఇప్పుడు చెప్పబోయే ఈ switchword అనేది చెప్పుకున్నప్పుడు ధనపరంగా, ఆర్థిక పరంగా మీకు మీ జీవితంలో మంచిగా మెరుగుపడతారు. ఆ switchword ఏంటి అంటే ఈ ఇంగ్లీష్లో ఉండే ఒక switchword అండి. మనం చాలా వీడియోస్లో వచ్చి ఈ స్విచ్ వర్డ్స్ కానివ్వండి, ఏంజల్ నెంబర్స్, మంత్రాలు ఇవన్నీ చెప్పుకుంటూ ఉన్నాం. నార్మల్గా అసలు స్విచ్ వర్డ్స్ అంటే ఏంటి అనేది మనం చాలా చాలా వీడియోస్లో కూడా చెప్పుకుని ఉన్నాము. కానీ కొత్తగా చూసే వాళ్ళ కోసం మరొకసారి చే ఒక షార్ట్గా చెప్పేస్తాను. మనకు సంస్కృతంలో, తెలుగులో ఎలాగైతే మంత్రాలు, poojalu, వ్రతాలు పాటించి మనం మంచి ఫలితాన్ని, దైవానుగ్రహాన్ని పొందుతామో, అలాగే ఇంగ్లీష్లో వచ్చి ఈ switchwords, ఏంజల్ నెంబర్స్ అనేవి ఉపయోగించి వాళ్ళ వాళ్ళ కోరికలు అలాగే అదృష్టాన్ని తెచ్చుకుంటారన్నమాట. దీనికి సందర్ దీనికి సంబంధించిన ఈ switchword అనేది మనకు ఆర్థిక పరంగా మనల్ని మెరుగుపరచడానికి, మనకి ఎక్కువ డబ్బుని వచ్చే విధంగా చేయటానికి ఎక్కువ ఈ switchword అనేది ఉపయోగపడుతుంది. ఈ స్విచ్ వర్డ్ని ఇప్పుడు చెప్పబోయే ఈ శుక్రహోర సమయంలో, అంటే రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది గంటలు ఉండే ఈ సమయంలో మీరు కానీ చెప్పుకున్న పక్షంలో తప్పకుండా మీకు ధన రాబడి అనేది ఒకటికి వంద రెట్లు ఎక్కువగా అనేది ఉంటుందన్నమాట. మీకు వచ్చే ఆదాయం అనేది దిఢీ దిఢీర్ అదృష్టం అనేది కలుగుతుంది. ఒక్క నిమిషం పాటు చెప్పుకుంటే సరిపోతుందండి. మన వీడియోస్లో చెప్పుకునేవి మంత్రాలు కానివ్వండి, poojalu కానివ్వండి, ఏదైనా పరిహారాలు కానివ్వండి, ఇలాంటి స్విచ్ వర్డ్స్ వీటికి ఏదో లక్ష లక్షలు వేలు వేలు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. మనం మించిపోతే ఒక రెండు ఒక సమయం రెండు ఒక నిమిషం రెండు నిమిషాల సమయం మాత్రమే మనం ఖర్చు చేస్తాం, కానీ ఎలాంటి డబ్బు ఖర్చు చేయము. దీనివల్ల లాభమే తప్ప నష్టం అనేది లేదు. కాబట్టి ఎవరు కూడా ఎలాంటి అనుమానం పెట్టుకోకుండా ప్రయత్నించవచ్చు అనమాట. చాలామంది ఏంటి అంటే కొందరు కామెంట్స్లో మేము మీరు చెప్పేవన్నీ ప్రయత్నిస్తున్నాము కానీ మాకు ఏ ఎలాంటి ప్రయోజనము లేదు, ఇదంతా ట్రాష్, ఇదంతా ఊరికే అని చెప్తున్నారు. అలాగే ఏం కాదండి. మనకు ఒక్కొక్కరికి త్వరగా వస్తుంది, ఒక్కొక్కరికి లేటుగా వస్తుంది, ఒక్కొక్కరికి జరగకుండా కూడా పోతుంది కొన్ని కోరికలు అనేవి. కానీ డబ్బు పరంగా మనం చేసే పనిలో వచ్చి మంచి ఆదాయం రావాలి, మంచిగా వచ్చి మనకు ఇంక్రిమెంట్లు రావాలి, ధన రాబడి అదృష్టం అనేది కలగాలి అన్నప్పుడు మనం చేసే ప్రయత్నానికి ఫలితం అనేది మన కష్టానికే తగ్గ ఫలితం ఒక్కొక్కసారి రాదు. అలాంటప్పుడు ఇలాంటి switchwords, ఏంజిల్ నెంబర్స్, పరిహారాలు ఇవన్నీ చేసుకున్నప్పుడు ఏంటంటే మనకు అదృష్టం అనేది కలిసి వచ్చి మన జీవితం అనేది బాగుంటుంది. దాన్ని బేస్ చేసే మన వీడియోస్లు అన్నింటిలో ఇవి చెప్పడం జరుగుతుందన్నమాట. దీనివల్ల ఇవి చెప్పుకున్నందువల్ల మనకు లాభమే కానీ నష్టం అంటూ ఏముండదండి. కాబట్టి ఎవ్వరు కూడా ఎలాంటి అనుమానం లేకుండా చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక ఈ శుక్రహోర సమయంలో మనం ఈ ఒక్క మూడు మాటలు అనేది మీరు ఒక వన్ మినిట్ పాటు అనేది చెప్పుకుంటే సరిపోతుందండి. తప్పకుండా మీ మనసు నిండుగా వచ్చి మీ సంకల్పాన్ని పెట్టుకొని మీకు రావాల్సిన డబ్బు రావాలా, లేకపోతే మంచిగా ఇంక్రిమెంట్లు అనేది మీ జాబ్లో మంచి అభివృద్ధి అనేది ఉండాలి, వ్యాపారంలో అభివృద్ధి అనేది ఉండాలి, మీరు చేసే పనిలో అభివృద్ధి అనేది ఉండాలి అని చెప్పి మీరు మనస్ఫూర్తిగా కోరుకొని ఈ యొక్క switchword అనేది ఒక్క నిమిషం పాటు మినిమం ఒక్క నిమిషం పాటు చెప్పుకోండి. ఇంకా కొంచెం టైం ఉంది మేము చెప్పుకోగలమంటే ఒక రెండు మూడు నిమిషాలు అనేది ప్రశాంతంగా కూడా చెప్పుకున్న పక్షంలో తప్పకుండా మంచి ఫలితం అనేది ఉంటుంది. ఈ శుక్రహోర సమయంలో మీరు చెప్పుకునేటప్పుడు చేతిలో ఒక వన్ రూపీ కానీ ఒక టూ రూపీస్ కానీ కాయిన్ అనేది పెట్టుకొని తర్వాత చెప్పుకోండి. ఎందువల్లంటే మనం ఆర్థికంగా ఎదగాలి అని కోరుకుంటున్నాం కాబట్టి వన్ రూపీ పెట్టుకుంటే ఆ వన్ రూపీ నుంచే కదా ఎదుగుదల ఉంటుంది. కాబట్టి డబ్బుల నుంచే మనం ఈ శుక్ర భగవానుడి అనుగ్రహం అనేది పెంచుకోవచ్చు. ఇక ఆ switchword ఏంటి, మనకు అదృష్టాన్ని కలిగించి ధన ఆదాయం పెంచే ఆ switchword ఏంటి అనేది నేను స్క్రీన్ మీద కూడా ఇస్తాను. ఒక స్క్రీన్ షాట్ తీసుకొని మీరు ఒక నిమిషం పాటు అనేది చెప్పుకోండి. ఇక మనకు అదృష్టాన్ని చేకూర్చే ఆ switchword ఏంటి అంటే Venus sanction abundance, Venus sanction abundance, Venus sanction abundance. ఈ ఒక మూడు పదాలు ఉన్న ఈ switchword ని వచ్చి మినిమం ఒక్క నిమిషం పాటు చెప్పుకోండి. తప్పకుండా మీరు చేసే పనిలో మంచి అభివృద్ధి అనేది ఉంటుంది. ఎవరికైనా సరే మనం ప్రయత్నించే కొద్దీ అంటే మనకు ఫలితం అనేది కూడా లభిస్తుంది. ఎలాంటి ప్రయత్నం చేయకుండా ఏమీ ఉండదు. మేము అక్క ఈ switchword మాత్రం చెప్పుకుంటే చాలా మాకు డబ్బులు వచ్చేస్తాయంటే అలా ఏం కాదండి. ఎప్పుడు కూడా మనం చేసే ప్రయత్నంలో మనం చేసే పనిలో మంచి ఆదాయం రావాలి, అదృష్టం కలిసి రావాలి అని మాత్రమే చేయాలి. శ్రమ లేనిది ఎప్పుడు ఫలితం రాదు, కష్టపడిందే డబ్బులు కూడా రావు. కాబట్టి మనం చేసే ప్రయత్నంకి మంచి ఫలితం రావాలని, ఆ అదృష్టం చేకూరాలని చెప్పి మనం ఇలాంటి switchwords కానివ్వండి, ఏంజల్ నెంబర్స్ కానివ్వండి, మంత్రాలు, పరిహారాలు ఇవన్నీ కూడా చెప్పుకునేది అందుకోసం. ఏది కూడా ఊరికే రాదు. భగవంతుడు కూడా మనకు ఊరికే డబ్బులు అనేవి ఇచ్చేరు కదా, మనం కష్టపడిందే ఏది రాదు అని చెప్పుకుంటూ ఈ యొక్క switchword మీకు అదృష్టాన్ని కలిగిస్తుంది. తప్పకుండా మంచిగా మీకు ఆర్థికంగా మంచిగా మెరుగు ధన రాబడి అనేది కలుగుతుంది అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి వచ్చి జస్ట్ ప్రయత్నించడంలో తప్పే లేదు. ఒక నిమిషం పాటు కేటాయించి మనం ఒక నిమిష సమయాన్ని ఖర్చు చేసినప్పుడు మనకు మంచిగా లాభం వస్తుంది అన్నప్పుడు ప్రయత్నించడంలో తప్పే లేదండి. అదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.